రేవతి వస్తుందని చెప్పేసి రాజు అయితే ముందుగానే అమ్మ బీపీ టాబ్లెట్ వేసుకున్నావా, అమ్మ టాబ్లెట్ వేసుకొని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. నాకెందుకు బీపీ వస్తుంది అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రేవతిని వాళ్ళ ఆయన్ని చూశాక నిజంగానే అపర్ణాదేవికి బీపీ అయితే వస్తుందన్నమాట. ఇక అన్నీ మర్చిపోయి ఆగు నువ్వు, నేను చచ్చేదాకా ఇంటికి రావడానికి వీల్లేదని చెప్పాను కదా అని చెప్పేసి రేవతి మీద గట్టిగా అయితే అరుస్తుంది అనమాట. ఇక కావ్య అయితే అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఆవిడ రేవతి అని నన్ను మా అక్కని రౌడీలు తరుముతుంటే ఆ రోజు ప్రాణాలు కాపాడిందని చెప్పాను కదా, ఆవిడ ఈవిడ అని చెప్పేసి స్వప్న సాయం తీసుకుని సర్ది చెప్పాలని చెప్పేసి చూస్తారనమాట. కానీ అపర్ణాదేవి మాత్రం అస్సలు వినదు. రాజ్ చిన్నగా ఏదో ఒకటి చేయండి కళావతి గారు అంటూ ఉంటాడు. కానీ కావ్య అయితే అపర్ణాదేవిని అయితే కన్విన్స్ చేయలేకపోతుంది అనమాట. ఇక రుద్రాణి అయితే అమ్మయ్య మంచి పని జరిగిందని చెప్పేసి చూస్తూ ఉంటుంది అనమాట. ఇక సీతారామయ్య కూడా అక్కడే ఉంటాడు. అయినా కానీ అపర్ణాదేవి మాత్రం రేవతిని క్షమించదనమాట. ఏమో తను మీ ప్రాణాలు కాపాడిందో కాపాడినట్లు నటించి ఇంటికి రావాలని ప్లాన్ వేసిందో ఎవరికి తెలుసు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట. ఇక రేవతి అయితే బాధగా అమ్మా అని చెప్పేసి పిలవగానే అలా పిలవకు, పిలిచే అర్హత లేదు నీకు అని చెప్పేసి అంటదనమాట. అయితే కావ్య అయితే అత్తయ్య ఆవిడ మీ కూతురు నాకు ఇప్పటిదాకా తెలీదు, కానీ ఇదే మంచి అవకాశం, ఎప్పటికైనా క్షమించండి అని చెప్పేసి రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఎంతలో రుద్రాణి అయితే చాలా బాగుంది, పేనుకి పెత్తనం ఇస్తే తలంతా కొరికిందంట, అలా ఉంది నువ్వు చేసిన పని ఈరోజు. ఇన్ని రోజులుగా పాపం మా వదిన కూతురు చేసిన మోసాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ తనలో తనే బాధపడుతుంటే మళ్ళీ ఈరోజు అవన్నీ గుర్తు చేయడానికి తీసుకొచ్చావా? అసలు ఆ రోజు ఆ రేవతి ఏం చేసిందో తెలుసా? కట్టుకున్న మొగుడు కోసం తల్లిదండ్రులనే అవమానించింది, పుట్టింటితో బంధమే అవసరం లేదని వెళ్ళింది, బంధాలకు విలువ ఇవ్వని నాకే కడుపు రగిలిపోయింది, అలాంటిది మా వదిన క్షమిస్తుందని ఎలా అనుకున్నా అని చెప్పేసి అంటదనమాట. ఇక కావ్య అయితే కోపంగా రుద్రాణి గారు ఇది ఒక తల్లికి కూతురికి మధ్య జరిగే సమస్య, మధ్యలో మీరెందుకు మాట్లాడతారు అని చెప్పేసి అంటదనమాట. మరి నువ్వెందుకు దూరావు, నువ్వెందుకు వాళ్ళని పిలిచావు అని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. మీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నాకు రేవతి గారు అత్తి కూతురని తెలియదు అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది అనమాట. నీకు తెలియదు సరే, రేవతికి నువ్వు తన కోడలు అని తెలుసు కదా, అంటే తెలిసే వచ్చిందంటే ఇదంతా ప్లాన్ అని అనుకోవచ్చు కదా అని చెప్పేసి ఇక రుద్రాణి అయితే అంటదనమాట. ఇక వెంటనే రాజు అయితే రుద్రాణితో ఆంటీ ఏంటి మీరు, మీకేదో వాళ్ళు కలవడం ఇష్టం లేనట్టుగా మాట్లాడుతున్నారు, వాళ్ళు కలవాలని మీరు కోరుకోవడం లేదని చెప్పేసి అడిగేసరికి అబ్బాయి నాకెందుకు అలాంటి ఉద్దేశం ఉంటుందని చెప్పేసి నవ్వుతుందనమాట. మా వదిన మనసు తెలుసుదా అంటే అలా మాట్లాడాను అంతే అని చెప్పేసి అంటదనమాట. ఇక ఇందిరాదేవి కూడా అపర్ణాదేవిని కన్విన్స్ చేయాలని చెప్పేసి చూస్తుంది అనమాట. అత్తయ్య రేవతి గారిని ఎక్కడైనా క్షమించండి అత్తయ్య అని చెప్పేసి కావ్య అయితే రిక్వెస్ట్ చేస్తూనే ఉంటుంది. ఇక అపర్ణాదేవి అయితే కోపంగా చాలా బాగుంది కావ్య, కోడలవని నెత్తిన పెట్టుకున్నందుకు ఇదా నువ్వు నాకు ఇచ్చే బహుమతి అని చెప్పేసి కావ్యని తిడుతూ ఇక కోపంగా రేవతిని కూడా ఇప్పుడు చేసుకున్న పెళ్లి సరైంది కాదని తెలుసుకుని వచ్చి క్షమించమంటే క్షమిస్తా అని చెప్పేసి అంటదనమాట.
నేను చేసుకున్న పెళ్లి తప్పు అని నేను ఏ రోజు అనుకోలేదమ్మా, మిమ్మల్ని బాధ పెట్టడం తప్పు అనుకున్నాను, అందుకే క్షమించమంటున్నాను అని చెప్పేసి రేవతి అనేసరికి ఇక అపర్ణాదేవికి ఇంకా కోపం ఎక్కువ అవుతుంది అనమాట. విన్నారా, అంతా విన్నారా ఏమంటుందో, దీన్ని నేను క్షమించాలా, క్షమించను అని చెప్పేసి కోపంగా అంటదనమాట. ఇక రేవతి అయితే, అమ్మా నేను వచ్చింది నాకింత పెద్ద కుటుంబం ఉందని నా కొడుకు చెప్పాలని చూపించాలని, నన్ను కూతురుగా అంగీకరిస్తే నా కొడుక్కి ఈ కుటుంబాన్ని బహుమతిగా ఇవ్వాలని ఆశపడుతున్నా అని చెప్పేసి అంటదనమాట. ఇక అపర్ణాదేవి అయితే ఆ మాటలకు కూడా కరగదు, అది ఎప్పటికీ జరగదు, నీ కొడుకు చెప్పు నీ అమ్మమ్మ ఏ రోజు చచ్చిందని, ముందు నువ్వు మాత్రం ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పేసి అరుస్తుంది అనమాట. ఇక రేవతి అయితే ఏడ్చుకుంటూ భర్తను తీసుకొని వెళ్ళిపోద్ది. ఇక రుద్రాణి రాహుల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక అపర్ణాదేవి అయితే గదిలో కూర్చొని ఫ్యామిలీ ఫోటో అయితే చూసి ఏడుస్తూ ఉంటదన్నమాట. ఇక రాజ్ చిన్నప్పుడు ఫోటో, అందులో రేవతి, అపర్ణ, సుభాష్ వాళ్ళు అయితే ఉంటారు. ఇక బాధపడుతూ ఉండగానే సుభాష్ అయితే వచ్చి, అపర్ణ నీకు నిజంగానే నీ కూతురి మీద ప్రేమ లేదా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక అప్పుడు కూడా అపర్ణాదేవి అయితే చేసిన ద్రోహాన్ని మర్చిపోలేదని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే పాపం అపర్ణాదేవి రేవతిని క్షమిస్తే బాగుండన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ అపర్ణాదేవి మాత్రం కోపంగా అలా అంటదనమాట. ఇక తర్వాత ఇందిరాదేవి, రేవతి, జగదీష్, కావ్య, రాజు ఐదుగురు ఒక చోట అయితే కలుస్తారనమాట. ఇక అప్పుడే కావ్య రాజుని ఇందిరాదేవి అయితే తిడుతూ ఉంటుంది. ఈ మాత్రం పని నేను చేయలేక ఇన్నాళ్ళు ఎదురు చూసింది, ఈరోజు అపర్ణలో కోపం మొత్తం బయటకు వచ్చేలా చేశారు, అది పోతుందా ఇంకా అని చెప్పేసి కావ్యనైతే తిడుతూ ఉంటుంది అనమాట. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో రాజు అయితే కావ్యకైతే ఒక ప్లాన్ అయితే చెప్తాడనమాట. మీరు జాగ్రత్తగా అమ్మను ఒప్పించి గుడికి వచ్చేలా చేయండి, నేను ఈలోపు రేవతి అక్కను ఒప్పించి వాళ్ళ బాబుని అయితే తీసుకొస్తాను, ఇద్దరు కలిసేలా ప్లాన్ చేద్దాం, దగ్గర ఎలా చేద్దాం అని చెప్పేసి కావ్యకైతే చెప్తాడనమాట. ఇక కావ్య అయితే ఇందిరాదేవితో కలిసి అపర్ణాదేవిని గుడికి తీసుకెళ్లాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటుందన్నమాట. ప్రతి శుక్రవారం నాతో కలిసి గుడికి వచ్చారు కదా, రమ్మని చెప్పండి అమ్మమ్మ గారు అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక అపర్ణాదేవితో డైరెక్ట్గా చెప్పకుండా ఇక కావ్య మీద కోపంగా ఉన్న అపర్ణాదేవి అయితే నేను వెళ్ళను అత్తయ్య అని చెప్పేసి అంటదనమాట. మళ్ళీ కావ్య అయితే అమ్మమ్మ గారు అత్తయ్య గారిని గుడికి రమ్మని చెప్పండి అని చెప్పేసి అనగానే అపర్ణాదేవి అయితే నేను తనతో కలిసి గుడికి వెళ్ళను అంటున్నాను కానీ అసలు గుడికే వెళ్ళను అనడం లేదు అత్తయ్య అని చెప్పేసి ఇందిరాదేవి అయితే చెప్తుంది అనమాట. ఇక కావ్య రాజు ఇద్దరు కలిసి అయితే అపర్ణాదేవి గుడికి వచ్చేలాగా, ఇక రేవతి కొడుకు స్వరాజ్ కూడా గుడికి వచ్చేలా తీసుకొచ్చేసి ఇక అలా ఇద్దరిని కలిపి మాట్లాడిస్తూ ఉంటారనమాట. ఇక ఏదో ఒక రోజు ఈ బుడ్డోడికి ఈ అపర్ణాదేవి వాళ్ళ అమ్మమ్మ అని చెప్పేసి విషయాన్ని అయితే తెలియజేస్తారు. ఆ విధంగా వాళ్ళని అయితే కలపాలని ప్లాన్ అయితే వేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. అప్కమింగ్ ఎపిసోడ్స్ని మిస్ అవ్వకుండా మన ఛానల్లో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Love you all. Thank you.